హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను నిన్న మన శారీస్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజు కూడా కొన్ని శారీస్ అయితే పోస్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి ఫస్ట్ మనకి టూ వెరైటీస్ అండి ఈ ఈ వీడియోలో. ఇది వచ్చి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సన్న లైన్స్ వచ్చింది అండ్ మనకి నెమలి బుటీ వచ్చింది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు. అంటే బాడీ హగ్గింగ్ లాగే ఉంది, మరీ అంటే మరీ అతుక్కుపోయినలాగా కాదు, అలా అని ఇట్లా ఎత్తుకోవట్లేదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఈ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడు, బార్డర్ కూడా కాంట్రాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారనమాట. చూడండి కంప్లీట్ గా బనారసి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, స్మూత్ గా ఉంది. మనకి మెయిన్ ఏంటంటే బ్లౌజ్ గుచ్చుకునే విధంగా ఉండకూడదు, సో ఇదైతే అస్సలు గుచ్చుకోదు. సన్న లైన్స్, జరీ వీవింగ్ లైన్స్ వచ్చి చమ్కీ వచ్చేసి మా బుటా వచ్చింది అనమాట, బనారసి బుటా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీంట్లో వచ్చేసి yellow and violet three colours available ఉన్నాయి చూడండి. ఇదైతే బ్లౌజ్, త్రీ కలర్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. ఎల్లో సూపర్గా ఉంటుంది కదా జనరల్గానే, ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు అయితే ఇది, బ్లౌజ్ అయితే మనకి ఇప్పుడు ఇందాక చూపించాను కదా యాజ్ it is same. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్స్ అయితే చాలా లిమిటెడ్ ఉన్నాయండి, త్రీ కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా నాకు ఆ రోజు సెలెక్ట్ చేసేంత టైం అంటే మెయిన్ ఏంటంటే నేను చూద్దాం ఫస్ట్ అయితే మనకి క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం అనేసి తీసుకొచ్చాను. ఇదైతే సూపర్గా ఉంది కదా, వైలెట్కి పింక్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి పింక్ బ్లౌజ్ వచ్చింది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి కాస్ట్, చాలా రీజనబుల్ ప్రైస్. అసలు మంచి అంటే వర్త్ అండి ఈ శారీస్కి, ఎందుకంటే మేము చూస్తాం కాబట్టి నాకు ఐడియా ఉంది, అందుకనేసి నేను ఏంటి ఎప్పుడు ఒకేలాంటి శారీస్ వస్తున్నాయి అనేసి ఒక థాట్ తోటి కొంచెం డిఫరెంట్గా తెద్దాం కదా అన్నట్టు నేను వెళ్ళాను. ఫస్ట్ అయితే ఇనీషియల్గా చూద్దాం సెలెక్ట్ చేసి ఇలాంటివి అనేసి స్టార్ట్ చేశాను. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. దీంట్లో త్రీ కలర్స్. ఇప్పుడు నేను వేసుకున్న కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది మెయిన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. అసలు సాఫ్ట్ బనారస్ ఫ్యాబ్రిక్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. Silver weaving border and silver బుట్టి వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. జార్జెట్ బనారస్ చాలా లైట్ వెయిట్ అండి, ఇది కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే దీనికి మంచి సాఫ్ట్ సిల్క్ మీద ఇలా వర్క్ అయితే ఇచ్చారండి చూడండి. ఇది ఇలా ఉంది కదా, అంటే ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజులు ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది మగ్గం వర్క్ లాగే ఉంది సేమ్. చూడండి అసలు ఇంత బాగా వచ్చేసింది వర్క్ అయితే. దీనికి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగా నచ్చాయి నాకు. మెయిన్ ఈ కలర్ చాలా బాగా నచ్చుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఎల్లోకి ఈ బ్లూ బార్డర్ వచ్చింది, బ్లూ బార్డర్ చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. బాడీ హగ్గింగ్ అండి ఇదైతే. కొంచెం రెగ్యులర్ వర్క్ అంటే శారీస్ కట్టుకుని వర్క్ చేసే వాళ్ళకి సూపర్గా ఉంటుంది అసలు. మంచికి లుక్ ఉంటుంది, లుక్ శారీ లుక్ బాగుంటుంది. మనకి అంటే లైట్ వెయిట్ ఉంటుంది మెయిన్, రోజంతా క్యారీ చేసిన. చూడండి ఇది వర్క్ అయితే ఇలా వచ్చింది. Almost one metre blouse piece అండి. బ్యాక్ మొత్తం ఇలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఈ గ్రీన్కి వైలెట్. ఎంత బాగున్నాయంటే కలర్స్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి అసలు. నేను ఆ రోజు సడన్గా వెళ్ళాము అనుకోకుండా వెళ్ళి చూసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చేసాము, ఫాస్ట్గా సెలెక్ట్ చేసాము, ఎలా ఉన్నాయో అనుకున్నాను. కానీ చూడండి ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఎంత గ్రాండ్ లుక్ ఉంది కదా. పట్టు శారీస్ మనకి మెయింటెనెన్స్, వాటికి వాషింగ్. అసలు నాకైతే పట్టు శారీస్ కట్టి అలా పక్కన పెట్టినవి బోల్డ్ అని ఉన్నాయి. ఇట్లాంటివి చూస్తుంటే అసలు నిజంగా ఇలాంటివి తీసుకుంటే బెటర్ కదా అనిపిస్తుంది. యాక్చువల్గా నేను బయట షాపింగ్స్కి అస్సలు వెళ్ళను. నాకు ఆన్లైన్ are మన దగ్గర ఏమైనా ఫ్యాబ్రిక్స్ ఉంటే అవి శారీ లాగా తీసుకుంటాను. ఇప్పుడు కంపల్సరీ శారీస్ అయితే వీటిని చూసాక తీసుకోవాలనిపిస్తుంది. చూడండి ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడు. మంచి రామా బ్లూకి పింక్ బార్డర్ వచ్చిందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా. ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. ఇది కూడా చాలా లైట్ కలర్, ఇదైతే డిఫరెంట్గా పేస్టల్ షేడ్ వచ్చింది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా. పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చిందండి. పళ్ళు చూపించలేదు కదా నేను. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్గా వచ్చిందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఆల్మోస్ట్ వర్క్ కూడా చాలా బాగుంది. సో that ఈ రోజు వీడియో ఇదండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడతాయి. ఆ, మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మీరు ఇలా అంటే మన ఛానల్ని చూసి కొనుక్కొని ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్ తేవడానికి ట్రై చేస్తాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.